ఈరోజు మీకు నేను సోడా వేయకుండా మిక్సీ జార్లో గారెలు మెత్తగా ఎలా వేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ ట్రిక్ కనుక యూజ్ చేశారనుకోండి గారెలు మెత్తగా వస్తాయి. అండ్ నేను కొత్త విధానంగా కూడా గారెలు వేసి చూపిస్తానండి. ఇలా కనుక మీరు గారెలు వేస్తే గారెలన్నీ ఒకే షేప్లో వస్తాయి, చూడ్డానికి కూడా అందంగా ఉంటాయి అన్నమాట. అండ్ రుచిగా కూడా ఉంటాయి. సో వీడియోలోకి వెళ్ళి చూసిద్దామా ఈ గారెలు ఎలా తయారు చేసుకోవాలో, పదండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోని ఒక పెద్ద గ్లాస్తో నేను మినప్పప్పు తీసుకున్నాను. ఇప్పుడు నీళ్ళు పోసుకొని ఈ మినప్పప్పుని చేత్తో ఇలా కొంచెం ప్రెస్ చేస్తూ కడిగి పెట్టుకోవాలి. ఇలా కడిగారనుకోండి ఆ ఈ మినప్పప్పు మీద వైట్ లేయర్ అనేది ఉంటుంది కదా, పౌడర్ అనేది, అదంతా పోతుందనమాట. ఇలా చేసిన వల్ల ఇలా ఒక మూడు సార్లు కడిగి పెట్టుకోవాలి. కడిగిన తర్వాత ములిగినంత నీళ్ళు పోసుకొని మూత పెట్టుకొని మీరు మార్నింగ్ ప్రసాదంకి గారెలు చేసుకుంటే నైటే నానబెట్టేసుకోండి. లేదనుకోండి మీ దగ్గర టైం ఉంటే ఒక మూడు నుంచి నాలుగు గంటల పాటు నానబెట్టుకుంటే సరిపోతుందండి. అంతకన్నా ఎక్కువ నానబెట్టాల్సిన అవసరం లేదు. సో నేను ఇక్కడ ఒక మూడు గంటలు నానబెట్టుకున్నానండి. చూడండి పప్పు ఎంత చక్కగా నానిపింది కదా. సో ఇప్పుడు మళ్ళొక్కసారి పప్పుని కడిగి పెట్టుకోవాలి. సో అదే వాటర్లో ఉంచకండి. కడిగిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోని సగం పప్పు వేసుకోండి. మొత్తం పప్పు అంతా వేసుకోకండి, సరిగ్గా నలగదు. సగం పప్పు వేసుకోండి. అండ్ మీకు నేను చెప్పాను కదా ఒక చిన్న చిట్కా ఉందని, అదేంటంటే ఇలా ఐస్ ముక్కలు వేసుకోవాలి. ఐస్ ముక్కలు వేసిన వల్ల గారెలు అనేది మెత్తగా వస్తాయండి. ఐస్ ముక్కలు వేసిన తర్వాత ముందు ఐస్ ముక్కలతోనే మిక్సీ చేసుకోండి, వాటర్ వేయకండి. మరీ మీకు పిండి గట్టిగా అనిపిస్తేనే వాటర్ వేయండి, లేకపోతే ఐస్ ముక్కలతోనే మిక్సీ చేసేసుకోండి. ఐస్ ముక్కలు కూడా ఎక్కువ వేసుకోకండి, నాలుగైదు అనమాట అంతే. సో మిక్సీ చేసిన తర్వాత నేను బౌల్లోని ఈ బ్యాటర్ అంతా షిఫ్ట్ చేసుకున్నాను. సో మనం గ్రైండర్లో కాకుండా మిక్సీ జార్లో చేసాం కాబట్టి ఇలా బీట్ చేసుకోవాలండి. ఒక ఐదు నుంచి ఆరు నిమిషాల పాటు మీరు బాగా బీట్ చేసుకుంటేనే గారెలు ఫ్లఫీగా మెత్తగా వస్తాయన్నమాట. సో ఎప్పుడైనా మీరు గ్రైండర్లో కాకుండా మిక్సీ జార్లో చేస్తే కంపల్సరీ ఒక ఆరేడు నిమిషాల పాటు బీట్ చేయాల్సిందేనండి, అప్పుడే మెత్తగా వస్తాయి. సోడా కూడా వేయక్కర్లేదన్నమాట. సో ఇలా బాగా బీట్ చేసిన తర్వాత నేను ఒక వన్ టీ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు, కరివేపాకు చిన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. అలాగే పచ్చిమిరపకాయలు కూడా చిన్నగా కట్ చేసుకున్నాను. మీరు కావాలంటే ఇక్కడ ఉల్లిపాయ అయినా కొత్తిమీర అయినా వేసుకోవచ్చు, మీ ఇష్టం అండి. అలాగే అల్లం కూడా వేసుకోవచ్చు, నేనైతే వేసుకోలేదు, మీరు కావాలంటే వేసుకోండి. తర్వాత లాస్ట్లోని ఒక రెండు టేబుల్ స్పూన్లు మీరు గోధుమ పిండి వేసుకోండి. గోధుమ పిండి వేసిన వల్ల ఆయిల్ ఎక్కువ పీల్చదండి, గారు కూడా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. గోధుమ పిండి ప్లేస్లో మీరు మైదా కూడా వేసుకోవచ్చు, బట్ అంత హెల్తీ కాదు కాబట్టి మీకు చెప్తున్నాను. అండ్ ఇంకొక విషయం అండి, సపోజ్ మీరు మిక్సీ చేసినప్పుడైనా గ్రైండర్ చేసినప్పుడైనా బ్యాటరు చాలా లూజ్గా అయిపోయింది అనుకోండి, గట్టిగా లేదనుకోండి, భయపడకండి, గారెలు వస్తాయి. సో మీరు ఏం చేయాలంటే అప్పుడు ఇడ్లీ రవ్వ ఉంటుంది కదండి, ఇంట్లో అందరి ఇంట్లో ఇడ్లీ రవ్వ ఉంటుంది కదా, అదొక రెండు మూడు టేబుల్ స్పూన్లు యాడ్ చేసేయండి. ఇడ్లీ రవ్వ వేసిన వల్ల గారెలు పై లేయర్ క్రిస్పీగా ఉంటుంది అండ్ గారెలు కూడా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. సపోజ్ బ్యాటర్ మీరు కొంచెం లూజ్గా మిక్సీ చేసేసుకున్న ప్రాబ్లం ఏం లేదండి, టెన్షన్ పడకండి. అండ్ మీకు నేను కొత్త స్టైల్లో గారెలు వేసి చూపిస్తాను కదా, సో అదేం లేదండి, ఒక చిన్న ప్లేట్ అయినా గిన్నె అయినా గ్లాస్ అయినా తీసుకొని దానిపైన ఒక మంచి క్లాత్ ఇలా చుట్టేసుకోవాలండి. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా అనమాట. టైట్గా చుట్టేసుకొని రబ్బర్ బ్యాండ్తోని టై చేసేసుకోవాలి. టైట్గా ఉండాలన్నమాట గిన్నెకి. సో గారెలు అప్పుడు ఈజీగా వచ్చేస్తాయి. సో ఇలా టైట్గా ఫిట్ చేసిన తర్వాత ఇది క్లాత్ పొడిగా ఉంది కదా, అందుకే కొంచెం ఏం చేయాలంటే వాటర్లో డిప్ చేయాలన్నమాట. సో వాటర్లో డిప్ చేసిన వాళ్ళు ఏమవుతుందంటే గారి ఈజీగానే కడాయిలో వెళ్ళిపోతుంది అనమాట. అందుకే ఒక్క రెండు నిమిషాలు డిప్ చేస్తే సరిపోతుందండి. రెండు నిమిషాలు కూడా కాదు, ఒక్క నిమిషం అంతే. కొంచెం క్లాత్ తడైపోవాలన్నమాట. సో వాటర్ ఏమైనా లోపలికి వెళ్ళింది అనుకోండి, ఇలా పిండుకొని తీసేసుకోండి అంతే, మీరు వీడియోలో చూస్తున్నట్టు. సో ఇప్పుడు దీనిపైన మనం గారె వేసి మీకు చూపిస్తానండి. చాలా ఈజీగా ఉంటుంది. గారెలు కూడా పర్ఫెక్ట్ షేప్లో వస్తాయి. అండ్ ఫస్ట్ టైం వేసిన వాళ్ళు కూడా ఈజీగా ఉంటుందన్నమాట. చాలామంది అంటుంటారు కదండి షేప్ రాదు అని. సో ఇలా చేస్తే కరెక్ట్ షేప్లో వచ్చేస్తుంది. చేత్తో వేసిన వాళ్ళైతే అలవాటు ఉన్న వాళ్ళు ఎన్ని గారెలైనా ఒకే షేప్లో వేసుకోగలరు. బట్ ఫస్ట్ టైం చేసిన వాళ్ళకైతే షేపులు కుదరవు కాబట్టి ఇదైతే మంచి పద్ధతి అనమాట. సో ఇప్పుడు కడాయి తీసుకొని అందులోని డీప్ ఫ్రై చేసినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ని బాగా హీట్ చేసుకోవాలి. బాగా హీట్ అయిన తర్వాత సో ఒక్కొక్క గారి ఇలా కొంచెం ఆయిల్లో టచ్ చేయాలన్నమాట. సో టచ్ చేసిన వెంటనే గారి అలా ఆటోమేటిక్గా ఆయిల్లో పడిపోతుంది. చూసారు కదా ఎంత ఈజీగా, అంతేనండి. అండ్ ప్రతిసారి గారి వేసినప్పుడు క్లాత్ని కొంచెం తడుపుకొని, అంటే చేత్తోనే తడుపుకొని వేసుకోవాలన్నమాట. చూడండి గారెలన్నీ ఒకే షేప్లో ఉన్నాయి, ఎంత అందంగా కూడా ఉన్నాయి కదా చూడడానికి. సో ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఇవి రెండు వైపులు గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. అండ్ గారెలు ఫ్రై చేసినప్పుడు ఇలా మీరు పెద్ద కడాయి అండ్ వెడల్పైన కడాయిలో ఫ్రై చేసుకోండి. గారెలు కూడా ఎక్కువ అవుతాయి, మీకు టైం కూడా సేవ్ అవుతుంది అనమాట. సో అంతేనండి, రెడీ అయిపోయింది మిక్సీ జార్లో మెత్తటి గారెలు. ఇది బ్రేక్ఫాస్ట్లోకి బాగుంటుంది, నైట్ డిన్నర్లో బాగుంటుంది అండ్ ప్రసాదంగా కూడా బాగుంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. నచ్చింది అనుకోండి కమెంట్ చేయండి, లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి వీడియోతో. Bye bye.